హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వీటీ. ఈరోజు ఒక పందెం పుంజుతోటి మీ ముందుకు వచ్చానండి. ఇదేంటంటే నేను మా మావయ్య గారి దగ్గర నుంచి తెచ్చానమాట. తెచ్చేటప్పుడు ఏంటంటే ఇది బయటికి కానీ పోతుందేమో అని చెప్పి కొంచెం కాళ్ళు కట్టేసి ఇచ్చారు. నాకు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. బట్ దీన్ని నేను సింగిల్గా మా ఇంటికి తెచ్చే వరకు హ్యాండిల్ చేయాలంటే నేను హ్యాండిల్ చేయలేను. ఎందుకంటే అలా కాళ్ళు కట్టేసిస్తేనే బెటర్ అనమాట. సో వాళ్ళు ఇచ్చేటప్పుడు ఏంటంటే ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ పుంజు ఇప్పటికి 5 పందాలు కొట్టిందని చెప్పారు. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే దీని తోక ఎలా ఉంటుంది, తర్వాత దీని వెన్ను మనం ఇలా పెట్టి బొటకన వేలు పెట్టి అడ్డంగా పడితే దాని వెన్ను ఉన్న వెడల్పుని బట్టి ఆ పుంజు ఎంత స్ట్రాంగ్ అనేది మనకి కొంచెం తెలుస్తుంది. అలాగే దాని ఏకల్ని, దాని నెత్తి మీద ఉన్న ఆ రెడ్ కలర్లో ఉంది చూసారు, సో అవన్నీ కూడా తను ఏదో చెప్పాడు. బట్ నేను అప్పుడు మంచి అర్జెంటుగా ఉన్నానన్నమాట. సో నేను ప్రతి విషయాన్ని నోటీస్ అయితే చేయలేదండి. బట్ కోళ్ళ గురించి ప్రాపర్గా తెలుసా అంటే కనుక నాకు అంత ప్రాపర్గా తెలీదు. వాళ్ళు ఏదో చెప్తే నాకు అన్నీ తెలుసున్నట్టు మాత్రం ఏదో పై పైన అలా చెప్తాను తప్ప నాకు ప్రాపర్గా అయితే కూడా ఐడియా లేదు. పుంజు పేరు కూడా వాడు ఏదో చెప్పాడు కానీ నాకు ఐడియా లేదనమాట. సో మొత్తానికి ఇదైతే నేను ఎలా తీసుకొచ్చానో తీసుకొచ్చి దీన్ని ఎందుకన్నా మంచిది అని చెప్పి నాకు వీడియో తీయాలని అనిపించింది. ఏంటంటే మా మావయ్య గారికి వాళ్ళ అబ్బాయికి వీడియో తీయడం అనేది పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. అసలు పుంజుల దగ్గర పెట్టల దగ్గర అంటే అసలు వాళ్ళు ఎవరిని రానివ్వరు. మ్యాక్సిమంగా వీడియో తీస్తానంటే పెద్దగా తీయనివ్వరు కూడా. ఏంటంటే నిజం చెప్పాలంటే వాళ్ళ పొలంలోకి నేనైనా కానీ మా చెల్లైనా కానీ చాలా సొంత పొలంలోకి వెళ్ళినట్టు వెళ్ళిపోతాం. మాకైతే ఏ రిస్ట్రిక్షన్స్ పాపం వాళ్ళు ఎప్పుడు పెట్టలేదు. నాకు పలానా పుంజు కావాలి, ఈ టైప్లో కావాలి అని అన్నా కూడా వాళ్ళు ఇదేంటి అదేంటి అని కూడా అనకుండా చక్కగా ఇస్తారండి. సో నేనైతే సరదాగా వీడియో అయితే తీద్దామని తీశాను. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ. మర్చిపోయానండి ఈ పుంజు పేరేంటనేది, ఎవరికైనా ఐడియా ఉంటే కనుక కొంచెం కామెంట్లో చెప్పండి.